హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి ఈరోజైతే మా ఇంట్లో నైవేద్యం అయితే పెట్టుకుంటున్నానండి. దానికోసం ప్రిపేర్ చేసిన ఉత్తి పునుకులండి, ఉత్తి చిన్న బూరెలు, అలాగే ఉల్లిపాయ వేసి పునుకులండి. టిఫిన్కి అయితే చేస్తున్నాను. ఇంకా పిండి అయితే ఉందండి, వెయ్యాలి. టిఫిన్కి అయితే ఇవి చేస్తున్నాను. బూరెలు అయితే ఇంకా వండలేదండి, వండాలి. పునుకుల్లో నంచుకోవడానికి చట్నీ అయితే టమాటా పచ్చిమిర్చి వేసి వేరుశనగ గుళ్ళు అయితే వేసి చట్నీ అయితే చేశానండి. బూరెలకి పూర్ణం అయితే శనగపప్పుతో బెల్లం వేసి ఇలా ప్రిపేర్ చేశానండి. ఉండలు అయితే చేయాలి. ఇదిగోండి బూరెలు ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. బూరెలు అయితే వండుతున్నాను. బూరెల పిండికి ఏమేమి కలిపానంటే వరిపిండి, బియ్యం పిండి ఆడించానండి. కొంచెం బరగ్గా పిండిగా, మినప్పిండి, కొంచెం సాల్ట్, కొంచెం ఇందులో తీపికి పిండిలో కలపడానికి కొంచెం షుగర్ వేస్తాం, లేకపోతే కొంచెం బెల్లమైనా వేస్తాం. నేనైతే బెల్లం వేసానండి. వేసి తగినట్టు మనకి బూరెలు ఏ విధంగా వస్తాయో అలా అయితే కలుపుకున్నానండి బూరెలు వేసేలాగా. మా తల్లి చల్లగా చూడు తల్లి, లేకుండా ఉంది నాకు అంతే, నాకు ఎందుకు
అటు బాగా పట్టి నేను మెదుపు.
మా తల్లి చల్లగా చూడు తల్లి.
మమ్మల్ని చల్లగా చూసి మా పిల్లల్ని గట్ట మమ్మల్ని పొడి చుట్లు అవన్నీ అయిపోయి అంత చక్కగా చూడదు కాడి నుంచి నేను వేసుకుంటాను.
తల్లి చల్లగా చూడు తల్లి, అందరినీ చల్లగా చూడు. కోడిని అయితే మేము ఇలాగ అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటామండి నైవేద్యం. పలుకమ్మ పలుకు, పలుకమ్మ పలుకు, పలుకమ్మ పలుకు,
పలికిందా?
పలుకమ్మ పలుకు.
పలుకుతుందా?
మూడు సార్లు పలికింది.
పలికిందా? పలికింది. ఇంకోసారి పలుకు, ఇంకోసారి పలుకు, ఇంకోసారి,
చెప్తుందిగా.
ఇంకోసారి.